సో బేసిక్గా నిన్న ఆయన అబద్ధాలు ఏం చెప్పారంటే, ఇంగ్లీష్ మీడియం కేవలం జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చారట. అసలు అసలు ఆంధ్రప్రదేశ్లో ఎవరికి ఇంగ్లీష్ తెలియదు, ఈయన వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఇంగ్లీష్ వచ్చింది అని భ్రమించేలాగా ఎప్పటి నుంచో ఉంది ఇంగ్లీష్ మీడియం. బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పటి నుంచే ఉందిరా నాయనా బాబు, తెలీదు చెప్తేనో వచ్చిన ప్రాబ్లం అది. అప్పుడు నేను చెప్పినా ఎవరు చెప్పినా చెప్పింది ఏంటంటే, తెలుగు భాషలో చదువుకోవాలి అనుకున్న వాళ్ళకి ప్రొవిజన్ ఇవ్వాలి అని మేము చెప్పింది. అంతే తప్ప ఆ భాషని చంపేయడానికి వీల్లేదు. Up till certain classes if they study in mother tongue, అంటే జగన్మోహన్ రెడ్డికి అర్థం కాదని ఇంగ్లీష్లో చెప్తాను, if they study in mother tongue their ability to grasp would be very high. అందుకని మా జగన్, అందుకని కొన్ని క్లాసుల వరకు అది కూడా చదువుకోవాలి అనే ఇంట్రెస్ట్ ఉన్నవారికి వారు ఇబ్బంది పడకుండా ఉండాలి అని చెప్పబడింది. దానికేదో ఆ ప్రొవిజన్ కూడా ఎత్తేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రూల్స్ని వైలేట్ చేసి, మరి వాళ్ళు ఎందుకు ఊరుకున్నారో, నువ్వు ఎలాగైనా వైలేట్ చేస్తావు నాకు తెలియదు. సో ఏదో ఈయన వస్తేనే ప్రజలు ఇంగ్లీష్ మీడియంలో చదువుకుని ఎక్కడికో వెళ్ళిపోతారట, ఈయన లేకపోతే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వస్తే తెలుగు మీడియం వస్తుందంట. ఏ దొబ్బిందా ఏంటా మాటలు? చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు more than fifty percent English medium స్కూల్సే ఉన్నాయి. ప్రజలు అదే కోరుకుంటే గ్రాడ్యువల్గా పెరుగుతాయి. National policy up till certain classes provision ఉండాలి అని అన్నారు. ఆ ప్రొవిజన్ ఉంచవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఆ బాధ్యత నిర్వర్తించట్లేదు అని నేను అప్పుడు పార్లమెంట్లో గుర్తు చేస్తే నా మీద పడి ఏడ్చారు. సరే, ఇంగ్లీష్ మీడియంకి ఈ జగన్మోహన్ రెడ్డికి ఎటువంటి సంబంధం లేదు. గుజరాతీ మీడియంలో చదువుకున్న నరేంద్ర మోడీ గారు పదేళ్ళు కంప్లీట్ చేసి ఇంకొక ఐదేళ్ళు ప్రధానమంత్రిగా ఉండబోతున్నారు. ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్న జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఐదు సంవత్సరాలకే ముఖ్యమంత్రిగా తన పదవీ కాలాన్ని ముగించుకుని సెలవు తీసుకోబోతున్నారు. ఇది మాతృభాషలో చదువుకున్న దానికి పరాయి భాషలో చదువుకున్న వాడికి తేడా. ఓకే, సరే, ఉద్యోగాలకి ఈ భాషకే సంబంధం లేదు. అసలు ఇండియాలో ఉన్నవాడికి అమెరికాలో ఉద్యోగం ఎందుకు వస్తుందా? వాళ్ళు ఇంగ్లీషు ఇంకా బాగా మాట్లాడతారు, ఎక్కడ వాళ్ళకి ఎందుకు వస్తుంది ఉద్యోగం? ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా? అమెరికా వెళ్ళి చూడు, న్యూయార్క్ స్ట్రీట్లో బోలు మంది బెగ్గర్లు ఉంటారు. ఏ మ్యాన్ మగ్గర్లు అంటారు వాళ్ళని.
Give me money అంటారు, ఇంగ్లీష్లోనే అంటారు. ఏమండి ఏమండి డబ్బులు ఇవ్వండి అని అనరు తెలుగులో. అంచేత భాష ఓన్లీ కమ్యూనికేషన్ అమ్మా. So ability to grasp is different than just merely speaking English is different, my dear Jaganmohan Reddy. Understand the difference. మన ఎవడో వచ్చా అంట, అడే ఎడెక్సోడు అసలు జగన్మోహన్ రెడ్డిని చూసి షాక్ తినేసా అంట, ఎలాంటి మహానుభావుడా అని. ఎడెక్స్ ఎవరికైనా ఫ్రీ సర్టిఫికెట్ ఇవ్వాలంటే మటు క్యాష్ కొడతారు సర్టిఫికెట్కి. అసలు ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇలాంటివి బోర్డులు ఉన్నాయి, దానికి యాభై కోట్లు అడ్వాన్స్ కొట్టా అంట. అందులో మరి ఎంత వెనక్కి కొట్టారో నాకు తెలియదు. ఇలా అంతా బోగస్. ఐబీ సిలబస్ అన్నారు, సిబిఎస్ఈ అసలు నీ స్టాండర్డ్కి సిబిఎస్ఈ ఏంట్రా బాబు అని అసలు ఎలిజిబిలిటీ లేదని కేవలం ఒక వెయ్యి స్కూల్కి ఇచ్చారు. ఆడి మీద అలిగి ఇప్పుడు ఐబీ చెప్పే గతంలో ఉన్నాయి. ప్రపంచంలోనే మూడు వేల స్కూళ్ళు ఉంటాయి, ఆంధ్రాలో నలభై వేల స్కూళ్ళు ఐబీ అంటాడు ఆయన. అలాగే ఫీజు కట్టాలంటేనే సంవత్సరానికి ఇందాక నీలాయపాలెం విజయ్ ఆయన చెప్పాడు, దగ్గర దగ్గర ఒక రెండు వేల చిల్లర కోట్లు ఊరికే ఐబీ వాళ్ళకి ఫీజు కోసం. అసలు నాడు నేడు ఇవాళ ఈనాడులో చూసాం, నలభై వేల బళ్ళకు గాను పదిహేను వేల బళ్ళు రిపేర్లు అయినాయట. మిగిలిన బళ్ళు అన్నీ అలాగే ఉన్నాయి. వీధుల్లో అంటే చెట్ల కింద ఓపెన్ ఏరియాల్లో కొన్ని వేల స్కూల్స్ ఉన్నాయి ఈ రోజుకి. కౌరులు చూస్తే కోట్లు దాటిపోతాయి. కేవలం ప్రజల్ని మభ్యపెట్టడం కోసం. ఎవడో వస్తాడు, అబ్బబ్బా ఈ క్లాస్ రూమ్లు ఏంటి, కంప్యూటర్లు ఏంటి, అబ్బా జగన్ తోపమ్మ అంటాడు, అది సాక్షిలో రాసుకుంటాడు. ఈ మిగిలిన స్కూల్ పరిస్థితి ఏంటి? ఇంకా నలభై వేలకి పదిహేను వేల స్కూల్లో నాడు నేడు రిపేర్లు అయినాయి. అతి గతి లేదు. మరి ఎడ్యుకేషన్ గురించి ఈయన ఒక అభినవ పులి అంటారు, రకరకాలుగా మాట్లాడతారు. అక్కడ జరిగింది ఏంటి, అసలు చేసింది ఏంటి జగన్మోహన్ రెడ్డి? కేవలం బర్త్ సర్టిఫికెట్లు, డెత్ సర్టిఫికెట్లు, ఆస్తి సర్టిఫికెట్లు, సరిహద్దు రాళ్ళు, ఈ అన్నిటి మీద తన బొమ్మలో తను వేసుకోవటం తప్ప అంతకుమించి ఏమన్నా జరిగిందా? నవరత్నాలు ముందు తండ్రి ఫోటో, తర్వాత తండ్రి పక్కన షాడోగా కొడుకు ఫోటో, తర్వాత తండ్రి షాడో కొడుకు ముందుకు, ఆ తర్వాత తండ్రే లేడు ఇతని ఫోటోయే. అంతకుమించి అభివృద్ధి అభివృద్ధి మీ ఫోటోల్లో ఉంది, అంతకుమించి అభివృద్ధి లేదు. ప్రతి ఇంటికి మంచి చేశానంటారు. ప్రతి ఇంటికి చేసింది ఏంటి? ప్రతి ఇంటికి చెత్త పన్ను వేశారు, అది మంచా? ప్రతి ఇంటికి విద్యుత్ ఛార్జీలు పెంచారు, అది మంచా? ఏం మంచి ఏం చేశారు? నేను చేసిన మంచి చూసే ఓట్లు వేయాలంటారు. చేసిన మంచి ఒక్కటంటే ఒకటి లేదు.